సార్, మా తరపు నుంచి ఒక మనవి సార్. సోషల్
డెఫినెట్గా చట్టపరమైన చర్యలు
సార్, చట్టం మీద మాకు నమ్మకం ఉంది, మీ మీద గౌరవం ఉంది కాబట్టి చర్యలు తీసుకుంటారు.
వెరీ గుడ్. మీరు కూడా గౌరవించారు కనుక డెఫినెట్గా
మీకు ఇబ్బంది.
చీదెళ్ల కిషన్. ఈరోజు Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy గారు, Nellore city rural coordinator Anil Kumar Yadav గారు, అలాగే నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. 2 రోజుల క్రితం గాంధీ బొమ్మ సెంటర్ లో 10 మంది కంటే ఎక్కువ లేరు. 10 మంది జనసేన నాయకులు, కార్యకర్తలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మని దహనం చేయడం జరిగింది. ఆ దహనం చేసిన వాళ్ళలో 10 మందిలో 8 మందికి జగన్మోహన్ రెడ్డి వారి వల్ల లబ్ధి పొందిన వాళ్ళే. కాబట్టే దానికి నిదర్శనమే వాళ్ళ గుండెల్లో నుంచి వచ్చిన జై జగన్ అనే నినాదం. ఒకరంటే కావచ్చు, ఒకరిలో 8 మంది జై జగన్ అనే నినాదం అన్నట్టు మీడియా ముఖంగానే వాళ్ళు జై జగన్ అనడం జరిగింది. అది వాళ్ళ గుండెల్లో ఉండే అభిమానము. వాళ్ళ నాయకుల కాడ మెప్పు కోసం, అదే విధంగా పదవుల కోసం వాళ్ళు ఈ కార్యక్రమం చేశారని చెప్పి నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని మొత్తానికి తెలుసు అని చెప్పని సగౌరవంగా తెలియజేసుకున్నాను. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పటి నుంచి వాళ్ళు దాంట్లోనే ఉన్నట్టు, సిద్ధాంతాలు వాళ్ళు పాటిస్తున్నట్టు, వాళ్ళ సూచనలు సలహాలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నట్టు కొంతమంది నటనలు క్రియేట్ చేస్తున్నారు. అక్కడ నిజమైన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అంత బిల్డప్, అంత నటనలు చేయట్లేదు. 5 సంవత్సరాల తర్వాత 2029లో అదే నాయకులు తిరిగి పవన్ కళ్యాణ్ గారి దిష్టిబొమ్మ దహనం చేస్తారని చెప్పి మేము అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, దాంట్లో ఏ విధంగా తప్పు ఉందని చెప్పని మాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి రాజకీయం అనుభవం లేదు కాబట్టే ఆ విధంగా మాట్లాడారు జర్మనీ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయడం ఆయన ఉద్దేశం అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ మాత్రం కనుక సీఐ గారు యాక్షన్ తీసుకోని పక్షంలో మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, అలాగే ప్రైవేట్ కేసులు కూడా పెడతామని చెప్పని సగౌరవంగా తెలియజేసుకుంటూ,
రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మని తగలబెడుతూ కొంతమంది తెలుగుదేశం పార్టీ పల్లకిని మోసే జనసేన కార్యకర్తలు ఏదైతే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారో, మా నాయకుల ఆదేశాల మేరకు ఈరోజు CI Koteswararao, 1 town CI Koteswararao కలిసి వినతి పత్రం ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము ఇవ్వడం జరిగింది. నేను మీడియా ముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైనా స్వేచ్ఛ భావంతో ఒక మాట మాట్లాడినా, ఒక పోస్ట్ పెట్టినా వాళ్ళని అక్రమమైన కేసులు పెట్టి అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పోలీసులు సాక్షాత్ నెల్లూరు నగరబడ్డులో ఉన్న గాంధీ బొమ్మ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దిష్టి బొమ్మ తగలబెడతా ఉంటే కనీసం ఒక ఇద్దరు కానిస్టేబుల్ పెట్టి అక్కడ తూతు మంత్రంగా మేము ఉన్నామని నిరూపించుకున్నారు తప్పితే దాన్ని అడ్డుకున్న ప్రయత్నం చేయలేకపోవడం చాలా బాధాకరణం. కానీ ఈ రోజుకైనా మేము కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవడం నమ్మకంతో కంప్లైంట్ ఇచ్చాం. ఇకపోతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఆ మాటలో తప్పేముందో మాకు అర్థం కావట్లా. ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు లేకుండా 150 సీట్లు గెలిస్తే, ఇదే పవన్ కళ్యాణ్ గారు పొత్తు లేకుండా పార్టీ పోటీ చేసి రెండు చోట్ల పోటీ చేసి కనీసం ఒక్క చోట కూడా డిపాజిట్ తెచ్చుకోలేక ఓడిపోయిన చరిత్ర పవన్ కళ్యాణ్ గారికి. నువ్వు ఎమ్మెల్యేగా పొత్తు లేకపోతే పనికిరావు అని ప్రజలు నిన్ను తిరస్కరించారు కాబట్టి ప్రజలే నీకు నువ్వు ఎమ్మెల్యేగా అన్ఫిట్ అని చెప్పి ఆ రోజు తెలియజేశారు. మాకు అధికారం ఉంది, అధికార అహంకారం ఉంది అని మేము నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా జగన్ అన్న 2.0లో ఒక పక్క ప్రజలకి మంచి సుపరిపాలన అందిస్తూనే మీరు ఖచ్చితంగా మీలాంటి నాయకులు, మీలాంటి చిల్లర పనులు చేసి కొంతమంది చిల్లర వెధవలకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఖచ్చితంగా కర్మ అనేది ఎవరికి వదిలిపెట్టదు. ఈ రోజు మీరు ఎవరైతే ఇబ్బందికరంగా మా నాయకుల్ని కార్యక్రమం పెట్టారో వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటాం.